కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్ అధినేత kcr గారికి అవినీతి మరకలు అంటడానికి గల కారణం హరీష్ రావు, సంతోష్ రావు అంటూ ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అయినటువంటి kavitha గారు సంచలనమైనటువంటి ఆరోపణలు, విమర్శలు గుప్పిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అసలు kcr గారికి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అవినీతి మరకలు అంటడానికి గల ప్రధాన కారణం హరీష్ రావు గారు, సంతోష్ రావు గారే అంటూ kavitha సంచలనమైనటువంటి ఆరోపణలు, సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆవిడ వ్యాఖ్యలను ఎలా చూడాలంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో కృష్ణ, ప్రధానమంత్రిగా ఒక వ్యక్తి నియమితుడయ్యిండి అందులో మంత్రివర్గంలో వాళ్ళు పొరపాటు చేశారు అంటే, అధికారులు తప్పులు చేస్తున్నారు అంటే నిస్సందేహంగా ఆ వైఫల్యం ప్రధానమంత్రిదే కదా. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా kcr గారు ఉండి దాంట్లో తప్పులు జరుగుతున్నాయి అంటే, వాళ్ళు అవినీతి చేస్తున్నారు అంటే, దాంట్లో డబ్బులు సంపాదించుకున్నారు అంటే, ఆమె చెప్పింది కదా ముగ్గురు ఇంజనీర్లు వందల కోట్ల రూపాయలు ఎలా వచ్చినాయి అని చెప్పని, హరీష్ రావు సంతోష్ వల్లే మా నాన్నకు చెడ్డ పేరు వస్తుందని చెప్పని అంటే, ఈరోజు హరీష్ రావు లేకపోతే అంటే మిగిలిన విషయాల గురించి సంతోష్ రావు గురించి మాట్లాడవచ్చు, వాళ్ళ మీద నెపం వేయచ్చు, దీనివల్లే చెడ్డ పేరు వచ్చిందా? ఈరోజు కాంగ్రెస్ పార్టీకో లేకపోతే భారతీయ జనతా పార్టీకో అస్త్రాలు అనేది ఆమె ఇస్తుంది కదా, నిస్సందేహంగా ఇచ్చింది, దాంట్లో అనుమానం ఏముంది ఈరోజు? అంటే అవినీతి జరిగింది అని చెప్పని రాజముద్ర వేసింది కదా. kcr గారు కట్టినటువంటి కాళేశ్వరం దాంట్లో అవినీతి జరిగింది అని చెప్పని రాజముద్ర స్టాంప్ అయితే వేసింది కదా ఈరోజు ఆమె, అది చాలు కదా వాళ్ళ కోతం ఇచ్చిన దాంట్లో. రెండోది, మద్యం కుంభకోణంలో ఈమెను ఢిల్లీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు, అది kcr కంటదా? kcr కంటిద్ది కదా. అంటే ఇదేందంటే ఆవేశంలో కొన్ని మాటలు వాళ్ళకే దెబ్బతీస్తాయి. అది వాస్తవమా కాదా అనేది రేపొద్దున ఆమె కణిగి ముత్యంలా బయటకు వచ్చింది అనుకోండి, అప్పుడు ఎవరైతే ఈడీ వాళ్ళు చేసింది తప్పే, లేదు నిరూపితమైందనుకోండి అంటే ఈడీ వాళ్ళు చేసింది రైటే అవుతుంది కదా. ఇక్కడ కూడా ఈరోజు విచారణ సంస్థలు ఎవరైతే హరీష్ రావు ప్రమేయం ఉందా, లేకపోతే సంతోష్ రావు ప్రమేయం ఉందా, లేకపోతే ఇంజనీర్ల ప్రమేయం ఉందా అనే దానికంటే కూడా ప్రజల పన్నులతో ఉన్నటువంటి ఆ ధనాన్ని ప్రజలకి సద్వినియోగం చేసే క్రమంలో భాగంగా ఏదైతే ఈ మేడిగడ్డ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, దీనికి సంబంధించినంత వరకు ఇంజనీర్లతో ప్రమేయం లేకుండా తన సొంతంగా చేశారు అని చెప్పని ఈరోజు విచారణ సంస్థలు నిగ్గు తెలిసి ఆయన మీద అభియోగాలు మోపారు. దానికి హరీష్ రావు, సంతోష్ రావు కారణమైతే నిస్సందేహంగా kcr గారు కూడా కారణం అవుతాడు.
అందుట్లో అనుమానం ఏముంది? అదైతే కొట్టిపారేయలేవు, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఈ మధ్య కాలంలో తండ్రి కూతుర్ల మధ్య విభేదాలు వచ్చినాయా, అన్నా చెల్లెల మధ్య విభేదాలు వచ్చినాయా, బావా మరదల మధ్య విభేదాలు వచ్చినాయా అనేది వాళ్ళ అంతర్గతానికి సంబంధించిన విషయం. దాని జోలికి మనం వెళ్ళటం కూడా న్యాయం కాదు, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన విషయం. కానీ రాజకీయంగా ఏదొచ్చినా మాట్లాడుకుంటారు ఈరోజు ప్రజలు, ఆ అవకాశం వాళ్ళు ఇస్తున్నారు.
ఓకే.
నిజంగానే కేసీఆర్కి వెన్నుదన్నుగా వీళ్ళు ముగ్గురు అద్భుతంగా వాక్చాతుర్యమైనటువంటి వ్యక్తులు. ktr గారు కావచ్చు, లేకపోతే హరీష్ రావు కావచ్చు, లేదంటే ఈ కవిత కావచ్చు. నిస్సందేహంగా ఆయనకు ఒక ఎసెట్ అది. ఆయన ఏ విధంగా అయితే అనర్గళంగా మాట్లాడతారో వీళ్ళు కూడా ఆ విధంగా మాట్లాడగలరు. నిన్న చూసాం శాసనసభలో తప్పైనా ఒప్పైనా హరీష్ రావు కానీ లేకపోతే ktr కానీ ఏ విధంగా మాట్లాడారో, సమర్థవంతంగా వాళ్ళ వాదన ఎలా వినిపించారో చాలా స్పష్టంగా మనం చూసాం.
వినిపించగలిగారు.
ఒంటరి పోరాటం ఒక రకంగా హరీష్ రావు చూస్తే చాలా సమర్థవంతంగా మాట్లాడాడు కదా. సరే, వాస్తవాలు ఏంటి ఏందనేది విచారణ సంస్థలు న్యాయస్థానాలు తెలుపుతాయి. అంతిమంగా న్యాయస్థానాలకు ముందు ఆధారాలు ఏది ఉంటే దాన్ని పట్టుకునే కదా న్యాయస్థానం తీర్పులు ఇచ్చేది.
అవును.
ఆధారాలు కనుక సమర్థవంతంగా ఈ ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వగలిగితే రేపు పొద్దున అదే వీళ్ళు ఇచ్చిన ఆధారాలు నిరాధారాలు అయినాయి అనుకోండి, సాక్ష్యాధారాలు బలంగా కేసీఆర్ గారి టీం, ఈ హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు చూపించగలిగారు అనుకోండి, నిర్దోషులుగా బయటకు వస్తారు.
అంటే పీసీ ఘోష్ కమిషన్ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వడం ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద, ఆ నివేదికనే ఇప్పుడు నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అసెంబ్లీ సాక్షిగా దాన్ని చర్చించడం, ఆ తరువాత ఈ కాళేశ్వరం కేసుని సిబిఐకి ఇస్తూ రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం, దానికి శాసనసభ ఆమోదం తెలపడం, వీటి మీద ఇప్పుడు కవిత మాట్లాడుతూ అసలు కేసీఆర్కే అవినీతి మరక అంటింది, దానికి కారణం హరీష్ రావు కాదా సంతోష్ రావు కాదా అంటూ ఆవిడ మాట్లాడడం ఏంటి అసలు మొత్తంగా దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఏదైతే కమిషన్ ఇచ్చినటువంటి దాని మీద సిబిఐకి వెళ్ళాడు కదా ఈరోజు, నిజంగానే చాలా తెలివిగా వ్యవహరించాడు ఇక్కడ రేవంత్ రెడ్డి అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
అంటే బంతిని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కోర్టులోకి నెట్టారు.
నిస్సందేహంగా బంతిని తీసుకెళ్ళి భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం కూడా కాదు, భారతీయ జనతా పార్టీ కోర్టులో వేశారు. బంతి బలంగా తన్ని బయటికి పంపించారనుకోండి, బీఆర్ఎస్కి ఇబ్బంది. బంతి జోలికి వెళ్లకుండా వాళ్ళు ఆటలాడారనుకోండి, వాళ్ళిద్దరూ ఒకటే అని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే చెబుతుందో దానికి బలం చేకూర్చినట్టు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ విలీనానికి మార్గం సుగమం చేసినట్టు అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
అంటే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అడిగేశారంటారు.
నిస్సందేహంగా అద్భుతమైన పరిణితి చూపించాడు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అద్భుతమైనటువంటి పరిణితి చూపించాడు. ఇక్కడ మరి ఆవేశంగా మాట్లాడిందా, ఆక్రోశంగా మాట్లాడిందా, లేకపోతే అనాలోచితంగా మాట్లాడిందా అయితే నాకైతే తెలియదు. కానీ ఆ మాట్లాడిన దానివల్ల ఈరోజు కేసీఆర్ గారికి నష్టం జరిగింది, అలాగే బీఆర్ఎస్కి నష్టం జరిగింది. మరి దీనివల్ల కవిత గారికి ఏమాత్రం లాభం జరిగిందో నాకైతే తెలియదు. కానీ దానివల్ల నష్టం మాత్రం నిస్సందేహంగా కేసీఆర్ గారికి జరిగిందని అయితే మాత్రం నేను నిస్సందేహంగా చెప్పగలను. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. తండ్రిని రక్షించాలనే ప్రయత్నంలో తండ్రిని ఇంకా ఇబ్బంది పెట్టిందని అయితే మాత్రం నేను భావించగలను.
అంటే kavitha గారు వేరు కుంపట పెట్టినప్పటి నుంచి కూడా అసలు హరీష్ రావు గారి మీద లేకపోతే సంతోష్ గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసింది మనం చూడలేదు. కానీ నిన్న మాత్రం కొంచెం ఘాటు విమర్శలే వ్యాఖ్యలే చేశారు. ఏంటి అంటే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందా kavitha గారు, లేకపోతే
అంటే ఆమె సొంతంగా ఆమెను ఎటు బయటకు పంపించాలని ప్రయత్నంలో భాగంగా మాట్లాడుతుందని చెప్పి కొంతమంది అంటున్నారు. సరే, చర్యలు తీసుకోబోతున్నారు అనే భావనలో కూడా ఉన్నారు. అది ఇవాళ రేపు అది kcr ద్వారా రావడం తప్ప మిగిలిన వాళ్ళకి ఆ ధైర్యం ఉంటుందని నేనైతే భావించట్లేదు. సమర్థవంతంగా హరీష్ రావు గారిని మద్దతు తెలిపారు అందరూ, మా చివరి ktr తో సహా కూడా మద్దతు తెలిపారు. నిన్న ఆయన ఇంట్లో రాత్రి అర్ధరాత్రి వరకు సమావేశం కూడా జరిగింది ముఖ్య నేతలతోటి. అయినా సరే ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. కాబట్టి kcr నిర్ణయం కోసం శ్రేణులు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. శ్రేణులు kcr గారు కఠినమైన నిర్ణయం తీసుకుంటే వేరే కుంపటి పెట్టాలని ఆమె ప్రయత్నం చేస్తుందనేది మనకు అందుతున్నటువంటి సమాచారం.
మరి kavitha గారి వ్యాఖ్యల్ని ఇప్పుడు హరీష్ రావు గారు కానివ్వండి, సంతోష్ రావు గారు కానివ్వండి, లేకపోతే బీఆర్ఎస్ శ్రేణులు ఎలా ఎదుర్కోబోతున్నాయంటే ఏం చెప్తారు సార్?
ఎదుర్కోరు వాళ్ళు, వాళ్ళకి కావాల్సింది కూడా అదే.
ఓకే.
సమర్థవంతంగానే ఇప్పుడు అందరూ ఈరోజు హరీష్ రావు గారు అంతకుముందు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత kcr గారు అతను పక్కన పెట్టాడు. కానీ ఈరోజు హరీష్ రావు అవసరం ఏందో పార్టీ గుర్తించింది. కాబట్టి పార్టీ మొత్తం హరీష్ రావు వెంట ఉంది. ఎందుకంటే ట్రబుల్ షూటర్ అనే పేరుంది హరీష్ రావు.
అవును.
కాబట్టి పార్టీ మొత్తం ఈరోజు అతని వెంట నడుస్తూ ఉంది. ఇప్పుడు ఒంటరిగా అయిపోతుంది kavitha, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. కాబట్టి అదే నేను అంటుంది, ఆవేశంగా మాట్లాడిందా, అనాలోచితంగా మాట్లాడిందా, ఇది ఆక్రోషంతో మాట్లాడిందా అనేది నాకైతే అర్థం కావట్లేదు. కానీ దానివల్ల మాత్రం భారతీయ జనతా పార్టీని ఇబ్బంది పెట్టింది ఇప్పుడు నిస్సందేహంగా. అలాగే బీఆర్ఎస్ని ఇబ్బంది పెడుతుంది. రేవంత్ రెడ్డి తెలివిగా ఆడిన నాటకంలో ఈరోజు ఆమె కూడా ఒక బలిపశువు అయిందని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir, thank you so much.
Thank you.